Hi, hello, నమస్తే, welcome to on T V, on time on news. ప్రజా దర్బార్కి సీఎం దృష్టికి తీసుకురావడానికి అనేక మంది రావడం జరిగింది. కొంతమంది సమస్యలు పరిష్కారం కాక కొంతమంది వినతి పత్రాలు ఇచ్చి అట్లా చాలా సందర్భాలు చూసాం మనము. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎడ్యుకేర్ అనేది స్వామీజీగా చెప్తున్నటువంటి మాట. అయితే తను ఎక్కడి నుంచి వచ్చాడు, తనకి ఏం కావాలి, లేకపోతే ప్రజల ప్రజలకు ఏం కావాలి తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే. స్వామి, మీ పేరేం సార్?
హరి.
ఏం పేరు స్వామి?
నా పేరు స్వామి చైతన్యానంద సరస్వతి, హిమాలయ పేరు ఇది.
ఓకే, హిమాలయ పర్వతాల నుంచి వచ్చారా?
ఆ హిమాలయ ప్రపంచ ధ్యాన సంస్థ శివానంద ఆశ్రమం, డివైన్ లైఫ్ సొసైటీ అని ఇంగ్లీష్లో పేరు.
ఓకే, రిషికేష్ ఉంటుంది కదా అక్కడ.
ఆ ఋషికేశ్లోనే గంగా ఒడ్డున డివైన్ లైఫ్ సొసైటీ ఉంది, దివ్య జీవన సంఘము.
ఓకే,
అది మా గురుదేవులు శివానంద స్థాపించారు.
చెప్పండి, ప్రధానంగా మీరు ప్రజా దర్బార్కు రావడానికి గల కారణం ఏంటి?
మనిషి తన గురించి తా తెలుసుకోవాలా. చక్రవర్తి అయినా అన్ని విద్యలు సాధించిన చివరికి అశాంతితోనూ దుఃఖంతోనూ భయంతోనూ బాధలతోనూ రోగాలతోనూ సమస్యలతోనూ పోతాడు.
ఓకే.
ఎంత చక్రవర్తి అయినా రారాజు అయినా కర్ణుడైనా ఈవను దేవుడి భూమి మీదకి వచ్చినను ఎప్పుడు తనని తెలుసుకుంటాడో వీటన్నిటి పరిష్కారం సులువుగా అయిపోతుంది.
మరి ధ్యానం కావాలంటే ముందు కనీస అవసరాలే తీరతలేవు ఊర్లల్లో. అణగారిన వర్గాల ప్రజలకు కనీసం కూడు గుడ్డ ఏది దొరకట్లేదు. ఇంకా ధ్యానం ఏడ చేసుకునే టైం ఏడ దొరుకుతుంది స్వామి?
ధ్యానం అంటే మీ ఆత్మ. మీ ఆత్మ పోయిందంటే ఈ యొక్క కన్ను ముక్కు నోరు కాళ్ళు చేతులు పనిచేస్తాయా? వ్యవసాయం కానీ వండ అన్నం వండుకోవటం కానీ ఇతరులకు ఒక మాట చెప్పటం కానీ మీ ఆత్మ గురించి మొదట తెలు ప్రాముఖ్యత వహించి ఆత్మ యొక్క ఏమిటి దాని ప్ర శక్తిని దాని జ్ఞానాన్ని ఎట్లా జీవితంలో ఉపయోగించుకోవాలా, ఎట్లా మనం ఉపయోగించుకోవాలా, ఇతరులకు అప్పుడు ఉపయోగించడం.
నేను అనేది ఏంటంటే రాష్ట్రంలో ఇంతమంది వచ్చిర్రు, ప్రజలు వచ్చిర్రు, మీరు కల్లారా చూశారు. ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. ఒకరికి భూ సమస్య ఉన్నది, ఒకరికి బడి సమస్య ఉన్నది, ఒకరికి రకరకాల సమస్యలు వచ్చినారు. ఈ సమస్యలు తీరితే ధ్యానం దగ్గరికి వెళ్తారు. అసలు ఊళ్ళో బడే లేదని కొంతమంది చెప్తున్నారు. బడి ఉంటేనే కదా కాస్త జ్ఞానం వచ్చేది, తర్వాత ధ్యానం వచ్చి చేసుకునేది. సో మరి ఏ రకంగా చెప్పుకోవచ్చు అంటారు?
అదే బడి. ఇది బడి అంటే ఏంటి? నాలెడ్జ్. నాలెడ్జ్ అంటే జ్ఞానము. జ్ఞానం ఏ జ్ఞానం ఇవ్వాలా? చిన్నప్పుడు మాకు కూడా స్కూ స్కూల్లో మొదట ఆ యొక్క టీచర్ వచ్చినప్పుడు ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుండబెట్టేవాడు. ఆ తర్వాత పాఠాలు మొదలు పెట్టేవాడు. ఈ యొక్క ప్రశాంతతను కూర్చుండబెట్టినాడు చూడు, ఇది ఎడ్యుకేర్, దీన్నే ధ్యానం అంటారు.
ఓకే
ఎవరైతే ప్రశాంతంగా జీవిస్తాడో వా అదే ధ్యానం, కానీ ప్రత్యేకంగా ఇంకో ధ్యానం అక్కర్లే వాళ్లకు.
ఓకే రైట్.
యో
ఇప్పుడు రాష్ట్రంలో మూడు రకాలుగా విద్య చదువుతున్నారు. ఒకటి ప్రైవేట్ విద్య అంటున్నారు, ఒకటి కార్పొరేట్ విద్య అంటున్నారు, ఒకటి ప్రభుత్వ విద్య అంటున్నారు. ప్రభుత్వ విద్యలో మౌలిక వసతులు లేవు, ప్రైవేట్ విద్యలో ఫీజుల బెడద ఉన్నది, కార్పొరేట్ విద్యలో అసలు ఇక ఏసీల లొల్లి కనబడుతున్నది. ఈ టైంలో మరి మీరు టీచర్లకు బోధించాల్సినటువంటి పాఠమేమో అని నాకు అనిపిస్తున్నది. ఏ రకంగా ఎవరికి ఏం చెప్తావు నువ్వు?
ఇప్పుడు టీచర్లకే కాదు, ప్రజలు తండోపతండాలుగా లక్షలు కాదు మిలియన్ల మంది ధ్యానం నేర్చుకుంటున్నారు. అట్టడుగు రుషి రిక్షా తొక్కేవాడు, కూలి పని చేసేవాడును మొదలుకొని ప్రైమ్ మినిస్టర్ ఈవెన్. అందుకనే మొట్టమొదట పార్లమెంటు స్టా తన యొక్క కాన్స్టి ఏర్పాటు చేసినప్పుడు సీఎం ఎవరు చంద్రబాబు నాయుడు సీఎం అయిన గెలిచినప్పుడు వెంటనే ఈ ధ్యానం నేర్పాడు. అందరికీ ప్రశాంతంగా కూర్చోవటం నేర్పిండు. ఇది మీరు రోజు పది నిమిషాలన్నా చేసుకోండి, మీ గంటన్నా చేసుకోండి, ఇది మీకు నేర్పినాము. దీనివలన రాజకీయం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది, మీ మైండ్ బాగుపడుతుంది, మీ మైండ్ మీ గుణం బాగుపడుతుంది, దానివలన దేశం బాగుపడుతుంది.
ఓకే
కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం ప్రతిరోజు చేయాలని చెప్పాడు.
ఓకే ఆయన ఒక్కడే కాదు, మోడీ సారు కూడా యోగా డే అని స్పెషల్ డే పెట్టాడు. దాని ద్వారా ధ్యానం చేయాలని చెప్పారు. ఇదంతా ఒక పక్క జరుగుతున్నది. అయితే అల్టిమేట్గా మీరు ప్రజలకు ప్రశాంతత రావాలంటే ముందు సమస్యలు తీరాలి కదా. ఆ సమస్యల మీద మీరు ప్రభుత్వానికి ఏ సూచిస్తారు?
అదే ఏ సమస్య తీరాలన్నా జ్ఞానం ఉంటేనే తీరుతుంది. మనిషి అన్ని జంతువులు ఒక గొప్పవాడు, ఎందుకంటే అన్ని జంతువులను కూడా వశం చేసుకుంటా అంటే జ్ఞానం వలన.
Okay
కానీ జ్ఞానాన్ని వ్యక్తం చేయాలా, మేల్కొల్పాలా, ఆ యొక్క శాస్త్రమే ధ్యానం అనండి, ఆధ్యాత్మికత అనండి.
okay okay
అర్థమైందా? రిలీజన్ అది వేరు, దేవుళ్ళని పూజించటము అవి అది కాదు ఇక్కడ చెప్పేది.
okay okay
ఇది ప్రతి మతానికి సంబంధించి
ఇప్పుడు ఆ జ్ఞానము ప్రజలకు అవసరమంటారా, రాజకీయ నాయకులకు అవసరమంటారా, ప్రభుత్వంలో పనిచేసే అధికారులకు అవసరమంటారా, ఎవరికి అవసరమంటారు ప్రధానంగా?
ప్రధానంగా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అవసరము. అందుకనే
నేను అనేది ఇప్పుడు ఈ ముగ్గురిట్లో ఎవరికో ఎవరికి ప్రధానంగా అవసరం అనేది నేను భావిస్తున్నా. అధికారులకన్నా ఉండాలి, రాజకీయ నాయకులకు ఉంటేనే వీళ్ళ అవసరాలు తీరుతాయి. సో ఇక్కడ ఏం చెప్తావు రాజకీయ నాయకులకి, అధికారులకి, ప్రభుత్వంలో పనిచేసే అధికారులకి?
అందుకనే చంద్రబాబు నాయుడే కాదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి తాను మొట్టమొదట సీఎం అయ్యి నెగ్గి సీఎంగా వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా వెంటనే తన పార్లమెంట్లో ఆ యొక్క మినిస్టర్స్కు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ ధ్యానం నేర్పిండు. మా యొక్క గురువు సుఖబోధానంద మా సంస్థ, మా చిన్మయానంద స్వామిది, అది ప్రపంచ సంస్థ స్వామి చిన్మయానంద మిషన్ అని అక్కడ నేర్పి అది రెండు మళ్ళీ రెండో తడవ కూడా నేర్పిండు.
Okay, right right okay okay
ఎవరు? రాజశేఖర్ రెడ్డి. Chandrababu Naidu ఒక్కరోజు నేర్పితే ఈయన రెండు తడవలు నేర్పిండు సీఎం ఇంకా అయిన తర్వాత.
okay
అంత ముఖ్యమైంది. కాబట్టి రాజకీయాలు నేర్చుకుంటేనే ఇదంతా అవుతుంది. అట్టనే చెన్నారెడ్డి కాలంలో కూడా చెన్నారెడ్డి సత్యసాయి బాబా దగ్గరకు వచ్చి నేర్చుకొని ఆ కాలంలో ఆ యొక్క ఆధ్యాత్మికమైన ధ్యానాన్ని కొంత.
ఇప్పుడు ఫైనల్గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీరు ఏం చెప్తారు?
కాబట్టి రేవంత్ రెడ్డి కూడా తాను మోడీలాగా రోజు ధ్యానం చేస్తూ రోజు మూడు ఆరు నుండి ఆరు ముక్కాలు ఏడు గంటలు కూడా ధ్యానం చేస్తాడు. అప్పుడు ఈ యొక్క తన యొక్క ప్రజలు, ఈ పాలకులంతా ఇవంతా ఈ భూమి స్వర్గంగా జీ వెలుగుతుంది.
Okay
అర్థమైందా? సమస్యలు అతి సులువుగా పరిష్కరింపబడుతుంది, తనకు భారం కూడా ఉండదు.
okay okay right right మొత్తానికి ధ్యానంతో అన్నీ పరిష్కరించబడతాయి.
అర్థం.
గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు కానీ ధ్యానంతో చాలా విజయాలు సాధించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ధ్యానంతో కొన్ని సాధించవచ్చు. ప్రజల సమస్యలు తీరాలంటే ధ్యానం కూడా అవసరం. ఇది ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని పాఠశాల వ్యవస్థలో ప్రధానంగా ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే ప్రతి మనిషి ఒక సాత్విక గుణంతో వచ్చే అవకాశాలు ఉంటాయి. తద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయనే నేపథ్యాన్ని హిమాలయ స్వామి చైతన్యానంద స్వామి తెలిపినటువంటి విషయం. ఇప్పటికీ ఇది ఇవాళ ప్రజా దర్బార్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off Balu. నమస్తే.